ధర్మదేవతకు గంతలుండొచ్చు కానీ మీకుండకూడదు. న్యాయం కోసం నల్లకోటు వేసుకున్న పీపీ పిచ్చివాడిలా మాట్లాడకు.
చూసారా చూసారా జడ్జి గారు, మీ ముందే అట్ట మాట్లాడుతున్నాడు. రౌడీల్ని మార్చారని గవర్నమెంట్ దగ్గర మెడలు తీసుకుని ఆ రౌడీల చేత స్మగ్లింగ్ షాపులు పెట్టించిన పెద్ద స్మగ్లర్ అండి ఈడు. అవ్వా, ఈడు పోలీస్ ఆఫీసరా? న్యాయ విచారణ చేస్తున్న హోమ్ మినిస్టర్ని నా సమక్షంలో ఒక ఎస్పీ కళ్ళ ముందు డిఐజీని పొడిచి చంపిన హంతకుడు సార్ వీడు. వీడు పోలీస్ ఆఫీసరా? అయ్యా జడ్జి గారు, వీడు చేసిన తప్పు మరో పోలీస్ ఆఫీసర్ చేయకుండా ఉండాలంటే నడి రోడ్డులో వీడిని ఉరి తీయాలి సార్.
లేకపోతే హోమ్ మినిస్టర్ షూట్ చేసి పారేస్తాను.
రేఖలు పడండి రా.
సార్, లాఠీలతో న్యాయం జరగనప్పుడు తుపాకులతో న్యాయం జరిపించాలి సార్. ఒంటి మీద యూనిఫామ్ లేకపోయినా మీరే మా ఆఫీసర్, మీకే సెల్యూట్ చేస్తాం.
రామరాజు, ఆవేశపడద్దు, కూల్ డౌన్.
Your honour, మూడు రంగుల జెండాకి సెల్యూట్ కొట్టిన ఈ చెయ్యి, మూడు సింహాల అశోక ధర్మచక్రం మీద ప్రమాణం చేసిన ఈ చెయ్యి గన్ చేత పట్టింది. పోలీసు వాళ్ళ చేతికి గవర్నమెంట్ వాడు తుపాకులు ఇచ్చింది ఆత్మరక్షణ కోసం కాదు సార్, న్యాయ రక్షణ కోసం, ధర్మ సంస్థాపన కోసం. ధర్మదేవత ఇప్పుడు కళ్ళు తెరవకపోతే వీడు కళ్ళు మూస్తాడు. ఏరా, ఆకుకూరలు తిని తిని బోరు కొట్టినట్టుంది, వెరైటీగా బుల్లెట్స్ తింటావా?
ప్లీజ్ నన్ను చంపొద్దు.
నీ అమ్మకన్నా నీ ప్రాణం మీద నీకంత తీపి, ఎవడమ్మో కన్నవాడు మాత్రం రౌడీ, స్మగ్లర్, హంతకుడు.
దయించి నన్ను చంపొద్దు.
నువ్వు మనుషుల్ని చెప్పావు, నీకు ఓట్లు వేసిన వాళ్ళ నమ్మకాన్ని చెప్పావు, ఇప్పుడు కోర్టులో న్యాయాన్ని చెప్పడానికి వచ్చావు. నిన్ను నేను చంపితే తప్ప?
అబ్బాయి, నాకు అసలు బీపీ, షుగరు, పైగా హోమోని.
What?
Home minister బాబా బాబా నిజం చెప్పేస్తా, నన్ను చంపొద్దు.
చెప్పు.
అయ్యా జడ్జి గారు, ఈ రామరాజు చాలా నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ అండి. అతన్ని నేరస్తుని చెయ్యాలని అనేక కుట్రలు మేమే చేశాం. లేడీ కానిస్టేబుల్ ని నరసింహ మానభంగం చేసి చంపిన మాట వాస్తవం సార్. డిఐజీని చంపింది రామబ్రహ్మం, ఇతను కాదు.
ఇప్పుడు చెప్పండి సార్ మీ తీర్పు.
మువ్వల నవ్వకల ముద్ద మందారమా, ముగ్గులో దిల్చకిల ముగ్ధ సింగారమా, నేలకే నాట్యం నేర్పావి నయగారమా, గాలికే సంకెళ్ళేశావే.
నన్నిలా మార్చగల కళ నీ సొంతమా, ఇది నీ మాయవల.